కాళేశ్వరం పేరుతో కేసీఆర్ లక్ష కోట్లు గోదావరిలో పోశారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పేరు ఊరు మార్చి ప్రాణహిత ప్రాజెక్టును కాలగర్భంలో కలిపేశారన్నారు. త్వరలోనే తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మించి ఆదిలాబాద్ ప్రజలకు సాగునీరిస్తామన్నారు. పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు ఎక్కువగా డబ్బులు ఖర్చు చేసుకోవద్దన్నారు. అనవసరపు ఖర్చులతో అప్పులపాలు కావద్దని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి.
ఎర్ర బస్సు రావడమే కష్టమన్న ఆదిలాబాద్కు ఎయిర్ బస్సు తీసుకొస్తానన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఏడాదిలోపు విమానాశ్రయ పనులు మొదలు పెడతామన్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్లో అభివృద్ధి సంక్షేమ పనులకు శంకుస్థాపనలు చేశారు. ప్రతిపక్ష నేతలకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అభివృద్ధి నిధుల కేటాయింపులో ఎలాంటి వివక్ష ఉండదన్నారు. తన దగ్గరకు బీజేపీ ఎమ్మెల్యేలు వచ్చినట్లు తాను మోదీ దగ్గరకు పనుల కోసం వెళ్తున్నానని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏనాడైనా ప్రతిపక్షాలకు సంబంధించిన ముఖ్యమంత్రి గారి కార్యక్రమాలలో పాల్గొననిచ్చిండ్రా? ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు సచివాలయానికి వెళ్తే వందలాది మంది పోలీసులను పెట్టి తాళ్ళు పెట్టి కట్టేసి మీరు సచివాలయానికి రానే వద్దు, మిమ్మల్ని రానియమని నన్ను సీతక్క లాంటి వాళ్లను తీసుకెళ్లి పోలీసులు నిర్బంధించి మా ఇంటి గేటు దగ్గర పడేసిపోయినరు. కేంద్ర మంత్రులను కలిసిన మన తల్లి సోనియమ్మ ఆశీర్వాదం తీసుకొని మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారిని కలిసి మా రాష్ట్రానికి రండి అని, అదేవిధంగా పీయూష్ గోయల్, నిర్మలా సీతారామన్ గారి నుంచి మొదలు పెడితే పెద్దలు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వరకు అందరినీ కలిసి ఆహ్వానించడం.
కాళేశ్వరం పేరుతో కేసీఆర్ లక్ష కోట్లను గోదారిలో పోసారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అక్రమ సొమ్ము పంపకాల కోసమే పంచాయతీ నడుస్తుందన్నారు. తుమ్మిడిహట్టి దగ్గరే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును నిర్మిస్తామన్నారు. ఇంద్రవెల్లిలో యూనివర్సిటీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
కాక వెంకటస్వామి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టాలి, ఆదిలాబాద్కు నీళ్లు ఇవ్వాలని ఆనాడు కాక వెంకటస్వామి గారు ప్రయత్నం చేస్తే, కానీ తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ ప్రాజెక్టులు వేగంగా పనులు అవుతాయి, మీకు నీళ్ళు వస్తాయని మేము అనుకున్నాం. పాపం ఒక పెద్ద ఆయన రూపంలో మీకు దయ్యమై పట్టిండు, మీ ప్రాజెక్టును కాలగర్భంలో కలిపిండు. ఆయన ఉద్దేశమేందో దురుద్దేశమేందో నాకు తెలియదు. పేరు మార్చిండు, ఊరు మార్చిండు, అంచనాలు మార్చిండు. పేరు కాళేశ్వరమైంది, ఊరు ఇంకెక్కడికో పోయింది, అంచనాలు లక్షా యాభై వేల కోట్లయినాయి.
పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు ఎక్కువగా ఖర్చు చేయొద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల్లో చేసిన ఖర్చంత నిధులు రావన్నారు. స్థానిక ఎన్నికలు పూర్తి కాగానే నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి గ్రామాలలో. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
నోరు మంచిది, మంత్రులతోని కలిసి పనిచేసేటోళ్ళని సర్పంచులుగా చేసుకోరు. ఊర్లలో వాళ్ళ వీళ్ళకి పంచాయతీలు పెట్టుకొని పెట్టేటోళ్ళను, జుట్లు జుట్లు ముడేసి తాకులాట పెట్టేటోళ్ళను మీరు సర్పంచులుగా ఎన్నుకుంటారంటే ఊరు ఆగమైతుంది, ఊరు అభివృద్ధి ఆగిపోతుంది. ఎన్నికలల్లా అడ్డగోలుగా ఖర్చు పెట్టకరి, ఎందుకంటే మళ్ళీ మీకు ఆ మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా ఆదాయం రాదు. ఈరోజు నిధులు ఇస్తాం, గ్రామాలను అభివృద్ధి చేసుకోండి.
స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితమవుతుందన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. పదేళ్లు రాష్ట్రాన్ని పాలించి అప్పుల పాలు చేసిందని విమర్శించారు వివేక్. బీఆర్ఎస్ చేసిన అప్పులతోనే రాష్ట్రానికి ఇబ్బందులన్నారు మంత్రి జూపల్లి.
మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక అహంకార ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం జరిగింది. అన్ని హామీలు ఏదైతే ఇచ్చారో, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇంటికి ఒక ఉద్యోగము, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ప్రజాపాలన రావాలని చెప్పి మీరందరూ కూడా ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేలాగా మీరు గెలిపించుకోవడం జరిగింది. మళ్ళొకసారి అవకాశము ప్రజలకు టీఆర్ఎస్ని భూస్థాపితం చేయడానికి మళ్ళొక అవకాశం వస్తుంది. ప్రజలందరూ కూడా ఈ ప్రజాపాలన, ఈ అభివృద్ధి పాలన చూసి మళ్ళొకసారి కాంగ్రెస్ అభ్యర్థులను అన్ని చోట్ల కూడా గెలిపించాలని చెప్పి కోరుతూ.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉన్నా గడచిన పది సంవత్సరాల కేసీఆర్ పాలన పుణ్యమా చెప్పని లక్షల కోట్ల అప్పులు చేసి లక్షల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి వచ్చినా కూడా చెప్పిన ప్రతి మాట కట్టుబడి ఈరోజు ప్రతి సంక్షేమ కార్యం అమలు చేస్తూ ఉన్నారు. అది సన్న బియ్యమైనా, మద్దతు ధర అయినా, ప్రతి ఇందిరమ్మ ఇళ్ళైనా, రుణమాఫీ అయినా ప్రతి ఒక్కరు చేస్తూ ఉన్నారు.
ఆదిలాబాద్ జిల్లా సభలో సీఎం రేవంత్ రెడ్డిపై ప్రశంసలు కురిపించారు B J P M L A Payal Shankar. C M Revanth రెడ్డిది గొప్ప మనసని కొనియాడారు. పదేళ్లు పాపాత్ములు పాలించడంతోనే రాష్ట్రం అప్పుల పాలయ్యిందని ఫైర్ అయ్యారు పాయల్ శంకర్.
ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఒకే వేదిక మీద ఉండి నా వెనుకబడ్డటువంటి ప్రాంతానికి ఎయిర్పోర్టు కావాలనంటే దేశ ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారితో అన్నారు, హమారా ఆద్మీ కే లియే ఆప్కా పూరా సహకార్ చాహియే అంటే ముఖ్యమంత్రి గారు గొప్పగా అన్నారు, యహా జో భీ మేరే తరఫ్ సే సహకార్ చాహియే హర్ తరీకే సే మే కర్నే కే లియే తయారు అన్నాడు. చెప్పిన మాట విధంగానే దేశ ప్రధానమంత్రి గారు ఎయిర్పోర్టు మంజూరిస్తే ఈరోజు రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఏడు వందల ఎకరాలు మొన్ననే జీవో ఇచ్చినందుకు ఈ నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వరంగల్ జిల్లా నర్సంపేటలో రేపు సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. వెయ్యి కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. యాభై వేల మందితో ఈ సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
హైదరాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు మంత్రులు. గత సర్కార్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన సంక్షోభం నుంచి బయటపడి ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నామన్నారు. హిల్ట్ పాలసీపై ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు కాంగ్రెస్ నేతలు.
హైదరాబాద్ను క్వాంటమ్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. క్వాంటమ్ టెక్నాలజీలో తెలంగాణను గ్లోబల్ లీడర్గా మార్చేలా దేశంలోనే తొలిసారిగా లాంగ్ టర్మ్ క్వాంటమ్ స్ట్రాటజీని రూపొందించామన్నారు. గచ్చిబౌలిలోని ట్రిపుల్ IT హైదరాబాద్లో NITI Aayog road map for quantum and Telangana quantum స్ట్రాటజీని deputy CM Bhatti విక్రమార్కతో కలిసి ఆవిష్కరించారు మంత్రి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాళేశ్వరం నీళ్లు లేకున్నా కోటి యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎస్ఎల్బీసీని అధునాతన టెక్నాలజీతో నిర్ణీత గడువులోగా పూర్తి చేస్తామన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల ఆరున సీఎం రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లా దేవరకొండలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు.
శాశ్వత సొరంగం పూర్తయితే ఈ ఏరియా అంతా నిండి ఈ ప్రాజెక్ట్ అన్ని పూర్తయితే వాటర్ వచ్చి వచ్చి ఇప్పుడేమో సాగర్లో వెనక నీళ్ళు ఉన్నప్పుడే మోటార్లు పెడుతున్నాం. గ్రావిటీతో ఎప్పుడు నీళ్లు వాడితే రెండు పంటలకు ఆరు వేల టీఎంసీ వస్తుంది. గ్రావిటీ తిరిగితే పదేళ్లకు మొత్తం ఏడ బోర్ వేసినా యాభై ఫీట్లకు నీళ్లు పడతాయి, కృష్ణా వాటర్ వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అది మూడేళ్లలో పూర్తి అన్నట్టు సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పట్టుబట్టి దాని మీద కొత్త సిస్టంతో పూర్తి చేయబోతున్నాం.
హయత్ నగర్ కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడిన బాలుణ్ణి పరామర్శించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. నీలోఫర్ హాస్పిటల్లో బాలుడికి అందుతున్న ట్రీట్మెంట్ వివరాలు డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తరపున తక్షణ సాయం కింద లక్ష రూపాయల చెక్కును బాలుడి తల్లిదండ్రులకు అందజేశారు. బాలుడికి దివ్యాంగుల పింఛనుతో పాటు ప్రత్యేక పాఠశాలలో అడ్మిషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్.
మరి వైద్యపరంగా ఆ బాబును ఏ విధంగా మేము వైద్యపరంగా వారికి ఆ మూగ పరంగా మేము వైద్య సౌకర్యం అందజేసే విషయంలో కానీ, ఆ దానికి సంబంధించి చదువు ప్రత్యేకమైన స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో అడ్మిషన్ కూడా పూర్తిగా ప్రభుత్వమే అడ్మిషన్ చేర్పించి ఆ అబ్బాయికి మంచి చదువు ఆ ఒక లిపి ద్వారా ఆ ఒక నోరు లేనటువంటి ఏదైతే language sign language sign language ద్వారా ఎడ్యుకేషన్ కూడా పూర్తిగా చదివించే బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకుంటుందని కూడా మనవి చేసుకుంటూ, మన వారి పేరు మీద ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ ఇస్తామన్న విషయాన్ని ఈ సందర్భంగా మీడియా ద్వారా మనవి చేసుకుంటూ.
హిల్ట్ పాలసీపై బీఆర్ఎస్ విమర్శలు కరెక్ట్ కాదన్నారు P C C chief M L C Mahesh Kumar Goud. Delhi కాలుష్య పరిస్థితులు ఇక్కడా రాకుండా ఉండేందుకు సర్కార్ ప్రయత్నం చేస్తుందన్నారు. ఇందుకోసం హిల్ట్ పాలసీ తీసుకొచ్చామని వివరించారు. హిల్ట్ పాలసీ అమలుతో సిటీలో కాలుష్యం తగ్గుతుందని చెప్పారు మహేష్ కుమార్ గౌడ్.
కడుపు మండి ఈ రకంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు విఘ్నులు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం అందరికీ అందుతూ ఉంది, తీసుకొచ్చిన అభివృద్ధి అందరూ చూస్తూ ఉన్నారు. లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల విదేశీ రుణం ముఖ్యమంత్రి గారు, మా IT మంత్రి గారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. పారిశ్రామిక పరంగా, వ్యవసాయ పరంగా, పొల్యూషన్ ఫ్రీగా ఈ హైదరాబాద్ను విశ్వనగరంగా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మీరు ఏ రకంగా విమర్శించినా ప్రజలు దీన్ని ఆస్వాదించరు.
సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్లు పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేశారు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ. ముప్పై ఏళ్ల క్రితం నాటి పెన్షన్ విధానమే ప్రస్తుతం అమల్లో ఉందని గుర్తు చేశారు. అరకొర పెన్షన్స్ తో సింగరేణి రిటైర్డ్ కార్మికులు ఇబ్బంది పడుతున్నారని లోక్సభలో మాట్లాడారు MP Vamsikrishna.
The Singareni is a heart of Peddapalli, madam, and Kaka Venkat Swamiji, when he was labor minister, he introduced the pension scheme. Unfortunately, even after thirty, thirty-five years of the scheme, the pension remains to be around five hundred to thousand rupees. Madam, after my last time's representation, they allotted twenty rupees per ton to the C M P F. But unfortunately, till today, the revision has not happened. I raise again the Peddapalli concern, the Singareni retired workers' concern. Please put pressure to the C M P F to give what is rightfully the retired pensioners' right. Whatever their right is to get the pension, that has to be increased from five hundred rupees at least to ten thousand rupees, because nowadays they are not able to live. Their daily expenses are way over eight thousand to ten thousand rupees.
ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్లో జరిగే గ్లోబల్ సమ్మిట్లో స్టాల్స్ కేటాయింపుకు ఆదేశాలిచ్చింది సర్కార్. స్టాల్స్ డిజైన్స్ చేసుకోవాలని వివిధ శాఖలకు ఆదేశాలిచ్చారు సీఎస్. మరోవైపు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి బృందం కచేరీ నిర్వహించనుంది. తొంభై నిమిషాల కీరవాణి కచేరీ ఇవ్వనున్నారు.
రాష్ట్రంలో ప్రజాపాలన విజయవంతంగా రెండేళ్లు పూర్తి చేసుకుంది. ఈ రెండేళ్లలో సర్కార్ ఆరు గ్యారంటీలతో పాటు ఇవ్వని హామీలను కూడా నెరవేర్చింది. ఆడబిడ్డలకు ఉచిత బస్సు కోసం ఇప్పటి వరకు ఎనిమిది వేల నాలుగు వందల రెండు కోట్లు కేటాయించగా రైతుల రుణమాఫీ కోసం ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు ఇచ్చింది. రైతు భరోసా కోసం ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కోసం ఏడు వందల కోట్లు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించింది. ఆరు గ్యారంటీల అమలుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది సర్కార్.
మార్పు దిశగా ప్రజాప్రభుత్వం అభివృద్ధితో పాటు అన్ని వర్గాల సంక్షేమానికి గ్యారంటీ ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన రోజు నుంచే రైతులు, మహిళలు, నిరుపేద కుటుంబాలకు బాసటగా నిలబడే గ్యారంటీలను అమలు చేయడంలో తన చిత్తశుద్ధిని చాటుకున్నారు. ప్రజల సమక్షంలోనే ప్రభుత్వ పథకాల లబ్ధిదారులను ఎంపిక చేసే కొత్త ఒరవడి అమలు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. సగటున రోజుకు ఏకంగా ముప్పై నాలుగు లక్షల ముప్పై రెండు వేల మంది మహిళలు ఉచిత బస్సు పథకాన్ని వినియోగించుకుంటున్నారు. ఈ ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీ నాటికి ఎనిమిది వేల నాలుగు వందల రెండు కోట్లు మహిళలు ఆదా చేసుకున్నారు. పేదింటి మహిళలకు గ్యాస్ ఖర్చులు తగ్గించేందుకు ప్రభుత్వం సబ్సిడీ గ్యాస్ పథకాన్ని ప్రారంభించింది. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ను అందిస్తుంది. మిగతా మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తోంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో నలభై రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కుటుంబాలు గ్యాస్ సబ్సిడీతో లబ్ధి పొందుతున్నారు. వీరి పేరిట చెల్లించాల్సిన దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల సబ్సిడీని ప్రభుత్వమే భరిస్తోంది. అర్హులైన పేద కుటుంబాలకు ఉచిత గృహ విద్యుత్తును అందించే గృహజ్యోతి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వాడే గృహ వినియోగదారులందరికీ జీరో బిల్లులు జారీ చేసింది. దీంతో దాదాపు యాభై రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గింది. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల సబ్సిడీని ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంది. ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధులు పంపిణీ చేసింది. మొత్తం కోటి యాభై ఏడు లక్షల యాభై ఒక్క వేల ఎకరాలకు అరవై తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ నిధులు జమ చేసింది. గతంలో ఎన్నడూ లేనంత వేగంగా కేవలం తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు జమ చేసింది సర్కార్. భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఆర్థిక సహాయం అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేస్తోంది సర్కార్. ఈ పథకం కింద లబ్ధిదారుల ఖాతాల్లో రెండు విడతల్లో ఆరు వేల చొప్పున డబ్బు జమ చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చింది. సన్నధాన్యం పండించే రైతులను ప్రోత్సహించేందుకు ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ను అందిస్తోంది ప్రభుత్వం. కొనుగోలు కేంద్రాల్లో సన్న వడ్లు అమ్మిన రైతులకు మద్దతు ధరకు అదనంగా బోనస్ చెల్లించింది. దీంతో రాష్ట్రంలో సన్న రకాల వరి సాగు విస్తీర్ణం పెరిగింది. ఈ సీజన్లో ఇప్పటికే సన్నాలు అమ్మిన రైతులకు మూడు వందల పద్నాలుగు కోట్ల బోనస్ చెల్లించింది. రైతులకు ఒకేసారి రెండు లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేసింది. ఏకంగా ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మంది రైతు కుటుంబాలను రుణ విముక్తులను చేసింది. తొలి ఏడాదిలోనే ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసింది. ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ పథకం ద్వారా ఈ ఏడాది ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటికే మూడు లక్షలకు పైగా ఇండ్లు వివిధ నిర్మాణ దశల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు నిర్మాణాలు పూర్తి చేసుకున్న ఇండ్లకు మూడు వేల రెండు వందల కోట్లకు పైగా నిధులు ప్రభుత్వం విడుదల చేసింది.
ప్రజా ప్రభుత్వం పేదల ఆరోగ్యానికి భరోసా ఇచ్చేందుకు సంకల్పించింది. ఆరోగ్యశ్రీ పరిధిని పది లక్షలకు పెంచింది. దీంతో పేద మధ్యతరగతి కుటుంబాలు ధైర్యంగా కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకోగలుగుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా గుర్తించిన పద్దెనిమిది వందల ముప్పై ఐదు రకాల జబ్బులకు వైద్యం చేయించుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తోంది సర్కార్. అంతర్జాతీయ ప్రమాణాలతో పేద విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్యను అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం డెబ్బై ఎనిమిది పాఠశాలలు నిర్మాణ దశలో ఉన్నాయి. వీటికి ప్రభుత్వం పదిహేను వేల ఆరు వందల కోట్ల బడ్జెట్ కేటాయించింది.
కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రశ్నిస్తే కేంద్రంపై విమర్శలు ఎందుకన్నారు బీజేపీ నేతలు. రేవంత్ సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలపై ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తామన్నారు. రెండేళ్ల పాలనలో గ్రామాలకు రేవంత్ సర్కార్ ఒక్క రూపాయి అయినా ఇవ్వలేదని విమర్శించారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటడిగే హక్కు లేదన్నారు కమలం నేతలు.
కాంగ్రెస్ ఇచ్చిన హామీల గురించి ప్రశ్నిస్తే కేంద్రాన్ని విమర్శిస్తున్నారని మండిపడ్డారు బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు. ఈ నెల ఏడున ప్రజావంచన ధర్నాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తామని చెప్పారు రామచంద్రరావు. హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ చేపట్టనున్న మహాధర్నా ఏర్పాట్లను పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు స్టేట్ చీఫ్. బీసీ హాస్టళ్లు, పెన్షన్లు సహా అన్ని సమస్యలను రేవంత్ సర్కార్ గాలికొదిలేసిందన్నారు రామచంద్రరావు.
ప్రజా పాలనా దినోత్సవంగా ఏది జరుపుకుంటున్నారో దానికి వ్యతిరేకంగా డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ప్రజా వంచన దినం కింద ఈ పరిపాలనకు వ్యతిరేకంగా ఒక మహాధారణ చేస్తూ ఉన్నాం. ఈ ధారణలో మేము ఛార్జ్షీట్, ప్రభుత్వం వ్యతిరేకంగా ఛార్జ్షీట్ కూడా తీస్తాం. ఎన్ని ఒక స్కూల్స్ మీరు కొత్తగా స్టార్ట్ చేశారు, ఎన్ని హాస్టల్స్ మీరు ఈరోజు సరిగ్గా నడుపుతున్నారు, ఎంతమంది బీసీ పిల్లలకు, ఎస్సీ పిల్లలకు, ఎస్టీ పిల్లలకు ఆరోగ్యమైనటువంటి భోజనాలు పెడుతున్నారు, ఇవన్నీ కూడా మేము తప్పకుండా ప్రజల ముందు పెడతాము.
రాష్ట్రంలోని కోతుల సమస్యను లోక్సభలో ప్రస్తావించారు ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి. రైతులు పండించే ప్రతి పంటలను ధ్వంసం చేస్తున్నాయని తెలిపారు. అన్నదాతల జీవనోపాధిని నాశనం చేస్తున్నాయన్నారు. ఈ సమస్య తెలంగాణలో మాత్రమే కాకుండా చాలా రాష్ట్రాల్లోనూ ఉందన్నారు. ఈ సమస్య పరిష్కారానికి ఏ మంత్రిత్వం బాధ్యత వహిస్తుందో చెప్పాలని కోరారు ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి.
అధ్యక్ష, మన వికారాబాద్ జిల్లాల రైతులకు మన కోతుల సమస్య చాలా పెద్దగా అయింది, నాశనం అవుతున్నాయి. I wish I urgently urge the government to designate a nodal ministry, క్యోంకి when I filed R T I, sir, to the D F O, he says the forest department is not in charge of human habitations and agriculture crops. We are only concerned about this. So my maang ye hai sahab, designate a nodal ministry to take responsibility of managing monkeys and vermin, be it uh, wild boars or nilgai.
Congress అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఏ ఒక్క గ్రామానికి ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదన్నారు బీజేపీ ఎంపీ డీకే అరుణ. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాలు డెవలప్ అవుతున్నాయన్నారు. కాంగ్రెస్ నేతలకు పంచాయతీ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదన్నారు. ఫ్రస్ట్రేషన్లోనే దేవుళ్ళు, హిందూ ధర్మాన్ని అవమానపరిచేలాగా సీఎం మాట్లాడారని విమర్శించారు డీకే అరుణ.
తెలంగాణ ప్రజలకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చిన దినం కాబట్టి అది ప్రజలు మోసపోయిన దినంగా దాన్ని సెలబ్రేషన్ చేసుకోవాలి. హిల్ట్ అని పాలసీని తీసుకొచ్చి భూముల కుంభకోణానికి తెరలేపిండ్రు ముఖ్యమంత్రి గారు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా తేడా లేదు. ఇక ముఖ్యమంత్రి గారు కాళ్లకు బొంగరం కట్టుకొని ఒక పక్క సర్పంచ్ ఎన్నికలను ఈరోజు ప్రకటించి ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్లలో, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లలో సభలు పెట్టుకొని సంబరాల పేరిట తిరుగుతున్నారు.
బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావును మర్యాదపూర్వకంగా కలిశారు శుభలేఖ సుధాకర్. ఈ నెల పదిహేనున రవీంద్ర భారతిలో జరిగే బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణకు రామచంద్రరావును ఆహ్వానించారు.